అందరికీ నమస్కరిస్తున్నాను. మీతో GURU.Markets కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు ఆపవచ్చు. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క అన్ని పారామితులను మరింత నిశితంగా అధ్యయనం చేయాలని మేము సూచిస్తున్నాము. ఇప్పుడు మేము కార్పొరేషన్ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. PROCEPT BioRobotics, టిక్కర్ PRCT. ఈ సమీక్ష జూన్ 28, 2025 నాటి సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ PROCEPT BioRobotics ఉపవర్గానికి చెందినది. థెరప్యూటిక్ మెడికల్ ఎక్విప్మెంట్ మదింపులో 43 కంపెనీలు పాల్గొంటున్నాయి. మేము వీడియో చివరిలో ఆర్డర్లపై నిర్ణయాలను చూస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం -10 పాయింట్లలో 6.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 2.5 పాయింట్లు. మీరు దీన్ని చాలా విస్తృత దృక్కోణం నుండి చూస్తే, సాధారణంగా మొత్తం అస్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో అస్ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మీరు చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి 6.5 పాయింట్లు. PROCEPT BioRobotics కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం ద్వారా PROCEPT BioRobotics Corp మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము 12 నెలలకు పైగా షేర్లను చూడవచ్చు. PROCEPT BioRobotics Corp -3.2% dynamics చూపించింది. 2% ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ PROCEPT BioRobotics మొత్తం $3.15 బిలియన్ మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $66 బిలియన్. కంపెనీ పుస్తక విలువ 39 సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $9 బిలియన్. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ వాల్యూ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా PROCEPT BioRobotics Corp stock market విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 4.743%, పుస్తకం విలువ 4.396%. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం చెడు -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ 0081 బిలియన్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది.
మూలధనంలో 21% పుస్తక క్యాపిటలైజేషన్ ఖాతాలకు రుణం. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలపై ఫలితం మంచిది 1 పాయింట్. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి 0. 425.2 ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ దాని లాభాల నిష్పత్తికి మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -90 డాలర్లు మిలియన్లు. తదుపరి 12 నెలలకు అంచనా వేసిన లాభం తెలియదు. ఉపవర్గంతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 12.6. ఉపవర్గంలో సగటు 5.6. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడ్డది -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $250 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా చెడు -1 పాయింట్. అమ్మకాల మార్జిన్ -36.2%, ఉపవర్గంలో సగటు 1.3%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఉపాంత అంచనా టోలెట్ -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా 2.338%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 103% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం 4,165,000 డాలర్లు. ఉపవర్గానికి ఇది 2,053,000 డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి మూలధన పరిమాణం అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి లాభం మొత్తం -119.2 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు 48,000. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల పరిమాణం 329,000 డాలర్లు. ఉపవర్గం 369,000 డాలర్లు.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఉపవర్గ సగటు 4.9%తో పోలిస్తే విక్రయానికి వాటాలు 12.8%గా ఉన్నాయి. సూచిక RSI 14 కంపెనీకి 43% స్థాయిని చూపుతుంది. PROCEPT BioRobotics Corp ఉపవర్గానికి ఈ స్థాయి 53%. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు $56.92. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $78.34. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో చేసిన అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా PROCEPT BioRobotics సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. $56.91 వద్ద అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ తక్కువ విలువను కలిగి ఉన్నందున ఆర్డర్ తెరవబడింది. అకిమ్ యొక్క ఇండెక్స్ వాల్యుయేషన్ పద్ధతిని ఉపయోగించి కంపెనీ వాల్యుయేషన్ చేయబడింది. లాభం 37.24 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 76.58 వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూలై 28, 2025 నాటి సెషన్ ఫలితాల ఆధారంగా ఒప్పందం స్వతంత్రంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ INSP ప్రధాన కొనుగోలు లావాదేవీ. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక ఆర్డర్ చివరి ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.